హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు టెస్ట్ డ్రైవ్ చేస్తున్నటువంటి కారు చూసుకున్నట్లయితే Tata Hexa X M variant అండి. కార్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే ఉంది. మంచి రేట్లో కూడా అయితే ఈ కార్ అయితే ఉందండి. Seven seater car, Tata Hexa X M variant అండి. రెండు వేల పదిహేడు మోడలు, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీలో అయితే ఉందండి. అదర్ స్టేట్ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కార్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు Pvc Munna. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. ఢిల్లీ కార్ అండి. హెక్సా ఎక్స్ఎం వేరియంట్, రెండు వేల పదిహేడు కారు, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కానీ సస్పెన్షన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్, ఈ కారు టైర్స్ చూసుకున్నట్లయితే ఇంజిన్ యొక్క పికప్ నెంబర్ వన్గా అయితే ఉంది. ఈ కారుకు ఉన్నటువంటి ఐదు టైర్స్ కూడా స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. Mileage one litre diesel highway మీద పద్నాలుగు నుంచి పదిహేను మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. Car seat covers, seven seater car seat cover చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మైనర్గా అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. లెఫ్ట్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ బాడీ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో కారు ఓనర్ గారు ఐదు లక్షల తొంభై వేల రూపాయలు ఐదు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. చాలా మంచి రేట్లో అయితే ఉంది. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఇదే కారు గతంలో నేను ఆరు లక్షల నలభై వేల రూపాయలు, ఆరు లక్షల యాభై వేల రూపాయలు, ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు కూడా అమ్మాను. ఆ ఓనర్ ఏదైతే రేట్ చెప్తారో అదే చెప్తాను. ఇది చాలా తక్కువ రేట్ అయితే చెప్పింది కాబట్టి ఈ రేట్ అయితే చెప్తున్నానండి. ఐదు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. చూడొచ్చండి. Hexa X M variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఎనభై శాతం ఉన్నాయి. అలాగే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి. అలాగే చూసుకున్నట్లయితే గ్రిల్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి.
అక్కడక్కడ టచ్అప్లు అయితే పడతాయి, అయితే కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క కారు యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఒక అరవై శాతం టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. చూసుకున్నట్లయితే అలాగే కారు యొక్క చూడొచ్చండి బ్యాక్ లుక్. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి, ఒక అరవై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయి, అయితే కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ వచ్చేసి ఒక అరవై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి బేస్తో మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ చూసుకున్నట్లయితే అలాగే అలాగే చూసుకున్నట్లయితే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి, చూడొచ్చు. అలాగే టైర్స్ వచ్చేసి అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి, వినొచ్చు. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. బ్యాటరీ ప్రాబ్లం అయితే ఏం లేదు. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే రేడియేటర్ పట్టి, కంపెనీ రేడియేటర్ పట్టి అయితే పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పదిహేడు Tata Hexa X M variant, reading వచ్చేసి డెబ్బై ఏడు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. రెండు తాళాలు ఉన్నాయి. కారు కాస్ట్ ఐదు లక్షల తొంభై వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.